డూప్లెక్స్ బిల్డింగ్ ప్లాన్ పంపాడండి. పంపేసి అతను ఏం చేశాడు అని అంటే, వారికి ఇచ్చిన స్టెప్స్ అంతా ఎక్కడిచ్చారు అంటే ఇక్కడ ఇచ్చారండి. ఇగో ఇక్కడ స్టెప్స్ ఇచ్చేసారు ఇలా. ఇవన్నీ స్టెప్స్ అన్నమాట. ఇలా ఇచ్చేసారు. సో నార్త్ వైపు స్టెప్స్ ఇచ్చేసారు. సో ఇచ్చేసి ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ పైకి ఇలా ఎక్కే విధంగా ఇచ్చేస్తున్నారు. అంటే తను ఎటువైపు ఎక్కుతున్నాడండి? తూర్పు దిక్కు ఎక్కుతున్నాడు. తూర్పు పైకి ఇలా వెళ్తున్నాడు. సో బేసిక్ నాలెడ్జ్ లేకుండా చేసే పనులు. పైగా ఆ డూప్లెక్స్ బిల్డింగ్లలో అన్నీ కూడా ఇలాగే ఉన్నాయని చెప్పేసి ఆ ఓనర్ చెప్తున్నాడు నాకు. కారణం ఏంటి అంటే ఒక ఆర్కిటెక్చర్ అలా ఇచ్చారంటే వా సో ఇంతకుముందు కన్నా కాస్త చేంజ్ ఉంది కాబట్టి ఇది బాగుందండి, లుక్ బాగుంది. అంటే ఎప్పుడు ఇక్కడే స్టెప్స్ పెడతారు కదా, కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. సో చూడ్డానికి బాగుంది, అందంగా ఉంది. కానీ దాంట్లో వాస్తుని ఏం పాటించారనేది లేదండి, అపియరెన్స్ ఉంది. సో ఇలా ఎక్కేసి ఇలా పైకి ఎక్కుతున్నాం సార్, చాలా ఇళ్లలో ఉంది కదా అని అంటూ ఉన్నాడు. సో ఇక్కడ నేనేమని చెప్పానంటే నై నార్త్ దిక్కు స్టెప్స్ ఇవ్వడానికి వీలు లేదు. నార్త్ బరువును తీసుకోదు, సౌత్ మాత్రమే బరువును తీసుకుంటుంది. ఇటువైపు ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ మధ్య నాకు చాలామంది ప్లాన్స్ పంపుతున్నారండి. దాన్ని పరిశీలిస్తున్నప్పుడు నాకు చిత్ర విచిత్రమైన అనిపిస్తూ ఉంటుంది. సో ఒకప్పుడు ఈ బేసిక్ నాలెడ్జ్ ఉంది కదా అంటే ఇప్పుడు బేసిక్ నాలెడ్జ్ లేకుండానే ఇస్తూ ఉన్నారు. సార్ ఉత్తరం దిక్కు ఇవ్వచ్చు కదా అంటే ఉత్తరం కాదండి, ఉత్తరం వాయువ్యం దిక్కు ఇవ్వచ్చు. ఈ ఏరియాలో ఇచ్చుకోవచ్చండి. ఈ ఏరియాలో ఇక్కడ ఇచ్చుకోవచ్చు అండి, స్టెప్స్ ఇక్కడ ఇచ్చుకోవచ్చు, తప్పులేదు. ఈ ఏరియాలో స్టెప్స్ ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఇది ఓకే. ఈ ఏరియా స్టెప్స్ తీసుకుంటుంది, ఇది ఓకే. కానీ ఉత్తరం అనేది తీసుకోదు. ఉత్తరంలో ఎక్కువ బరువు వేయడానికి వీలు లేదు, అది రాంగ్ అనమాట. ఒకవేళ నేనేం చెప్తున్నానంటే ఇక్కడ ఇచ్చేసి కొంతమంది ఇలా వెళ్తే కూడా ఇది రాంగ్ అవుతుంది. ఎలా? కొంతమంది ఇలా ఇలా చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు అని అంటే ఇక్కడ స్టెప్ తీసుకొని ఇలా వచ్చేస్తారు అనమాట. ఇలా ఇట్లా అని ఇట్లా. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ నడక ఈ రూమ్ని హిట్ అవుతుందండి.